కర్కాటక రాశి క్యాన్సర్ మార్చి 21 2025 దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష ద్వాదశి ఉదయం 10:15 వరకు, అనంతరం త్రయోదశి ప్రారంభం. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి 8:40 వరకు, తరువాత పుష్య నక్షత్రం. యోగం హర్షణ యోగం మధ్యాహ్నం 2:45 వరకు, తరువాత వజ్రయోగం. కరణం గరజకరణం మధ్యాహ్నం 12:30 వరకు, తరువాత వణిజకరణం. రాహుకాలం ఉదయం 9:00 నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3:00 వరకు. గుళిక కాలం ఉదయం 6:00 నుండి 7:30 వరకు. రాశి ఫలాలు. ఆర్థికం. కర్కాటక రాశి వారికి ఈ రోజు ఆర్థికపరంగా మిశ్రమ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి వ్యయాలలో జాగ్రత్త వహించాలి. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. అప్పులు చేయడం లేదా పెద్ద ఖర్చులను మానుకోవడం మంచిది. వ్యాపారులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో అనుబంధం మెరుగవుతుంది. జీవిత భాగస్వామి మద్దతు లభించవచ్చు. పిల్లల విజయాలు సంతోషాన్ని కలిగిస్తాయి. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తినా అవి త్వరగా పరిష్కారమవుతాయి. పెద్దల ఆశీర్వాదం పొందుతారు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త వహించాలి. ఒత్తిడి, అలసట సమస్యలు ఎదురుకావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా శరీర శక్తి పెరుగుతుంది. తలనొప్పి, గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి విశ్రాంతిని ప్రాధాన్యత ఇవ్వండి. వృత్తి రంగంలో కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. పై అధికారుల నుంచి మంచి మద్దతు లభించవచ్చు. అనుకున్న పనులు గడువులోపు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. సహచరులతో సంబంధాలు మెరుగుపడతాయి. విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. గురువుల ఆశీర్వాదం లభించవచ్చు. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. కృషికి అనుగుణంగా ఫలితాలు అందుతాయి. శుభ సూచనలు. సోమవారం శివుడిని పూజించడం శుభప్రదం. తెలుపు లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. పాలు లేదా మజ్జిగే విందన చేయడం ద్వారా మంచి ఫలితాలు లభించవచ్చు.
ముగింపు. ఈ రోజు కర్కాటక రాశి వారికి ఆర్థిక, వృత్తి, ఆరోగ్య, విద్యా రంగాలలో మిశ్రమ ఫలితాలు లభించనున్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వ్యాపారులకు లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురైనా అవి త్వరగా తగ్గిపోతాయి. ధైర్యంగా ముందుకు సాగితే విజయాలు లభిస్తాయి.